కత్తి పట్టినవాడు కత్తితో, తుపాకీ పట్టినవాడు తుపాకీతోనే అంతమవుతారన్న మాట తాజాగా మావోయిస్ట్ అగ్ర దళపతి హిడ్మా విషయంలో నిజమైంది. ఏళ్ల తరబడి భద్రతా బలగాలను తప్పించుకుంటూ అడవుల్లో సంచరించిన మావోయిస్ట్ అగ్ర కమాండర్ మద్వి హిడ్మా చివరకు ఇవాళ ఎన్కౌంటర్లో హతమయ్యాడు. ఏపీ, ఛత్తీస్గఢ్, తెలంగాణ ట్రై జంక్షన్ సమీపంలోని అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి అడవిలో గ్రేహౌండ్స్ నిర్వహించిన ఆపరేషన్లో హిడ్మాతో పాటు మరో ఐదుగురు మావోయిస్టులు చనిపోయారు. వీరిలో అతని భార్య రాజే కూడా ఉంది. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఛత్తీస్గఢ్ సుక్మాలోని పువ్వర్తి గ్రామంలో జన్మించిన హిడ్మా పదో తరగతి వరకు చదివాడు. గ్రామంలో మావోయిస్టులు నిర్మించిన చెరువు ఘటన అతన్ని తిరుగుబాటు ఉద్యమం వైపు ఆకర్షించింది. మొదట రమేష్ పుదియామి అలియాస్ బదరన్న చేతిలో శిక్షణ పొంది రెండేళ్లకే ప్లాటూన్ కమాండర్ అయ్యాడు. తదుపరి పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ బెటాలియన్కు కమాండర్గా ఎదిగి సిపిఐ మావోయిస్టుల సెంట్రల్ కమిటీలో చేరిన అతి పిన్న వయస్కుడిగా నిలిచాడు. బస్తర్ నుంచి కమిటీలో ఉన్న ఏకైక గిరిజన నాయకుడు కూడా అతనే. ఇక క్రమశిక్షణ, ఫిట్నెస్, శారీరక దృఢత్వంపై ఫోకస్ చేయడం కారణంగా హిడ్మాను ప్రమాదకర యోధుడిగా మార్చింది. తెల్లవారుజామున లేచి వార్తలు చదువుతూ దేశవ్యాప్తంగా జరిగేవి అర్థం చేసుకునే హిడ్మా తన బెటాలియన్కు ఇంటెన్సివ్ శిక్షణ ఇస్తూ ఉండేవాడు. గొడ్డు మాంసం, టీ ఇష్టపడిన షుగర్ కారణంగా ఎక్కువగా చపాతీ తినేవాడు. హిడ్మా నేతృత్వంలోని బెటాలియన్ను మావోయిస్టుల అత్యంత ప్రాణాంతక దళంగా పరిగణిస్తారు. హిడ్మా ఇరవై ఆరు ప్రధాన దాడుల్లో రెండు వేల పది దంతెవాడలో డెబ్బై ఆరు మంది జవాన్లు మరణించడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. రెండు వేల పదమూడు జీరాం ఘాటీలో ఇరవై ఏడు మందిని చంపిన దాడి, రెండు వేల ఇరవై ఒకటి సుక్మా బీజాపూర్లో ఇరవై రెండు మంది సిబ్బంది చనిపోయిన దాడి విషయాలను బలగాలెప్పుడూ గుర్తు చేసుకుంటాయి. భద్రత వలయాన్ని కఠినంగా ఏర్పాటు చేసుకునే అతన్ని పట్టుకోవడం దాదాపు అసాధ్యమయ్యేది. తలపై యాభై లక్షల బహుమతి ఉంది. హిడ్మా ఎన్కౌంటర్లో హతమారడం మావోయిస్టు వ్యతిరేక ఉద్యమానికి పెద్ద విజయంగా పోలీసులు భావిస్తున్నారు. కేంద్రం దూకుడు, లొంగుబాట్లు, నిరంతర ఆపరేషన్లతో రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటికి మావోయిస్ట్ రహిత భారత్ లక్ష్యంగా అడుగులు వేస్తోన్న దిశగా తాజా ఎన్కౌంటర్ ప్రాధాన్యాన్ని సంతరించుకుంది. ఇక ఈ ఎన్కౌంటర్ మావోయిస్ట్ ఉద్యమానికి తీవ్ర దెబ్బ అనడంలో ఎటువంటి సందేహం లేదు.